Hi friends, welcome back to my channel. ఈరోజు మనం సైన్స్ అండ్ టెక్నాలజీలో భాగంగా భారతదేశంలో శాస్త్ర సాంకేతికత అభివృద్ధి అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, భారతదేశం ప్రతిపాదించిన అనేక సాంకేతిక విధానాలు ఏ విధంగా ఉపయోగపడతాయి? చూడండి, భారతదేశం ప్రతిపాదించిన అనేక సాంకేతిక విధానాలు ఏ విధంగా ఉపయోగపడతాయి? చూడండి, ఆన్సర్ చూద్దాం. ఆర్థికాభివృద్ధికి, పరిశోధనకు, నూతన ఆవిష్కరణలకు, నైపుణ్యాభివృద్ధికి. నెక్స్ట్ క్వశ్చన్, 1958 నుంచి 2013 వరకు ప్రకటించిన సాంకేతిక విధానాలను వాటి సంవత్సరాలతో జతపరచండి. చూడండి, 1958 నుంచి 2013 వరకు ప్రకటించిన సాంకేతిక విధానాలను వాటి సంవత్సరాలతో జతపరచండి అన్నాడు. ఆన్సర్ ఆప్షన్ 1 అనేది సరైన జత. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్న ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, సాంకేతిక విధాన తీర్మానం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ సాంకేతిక విధాన తీర్మానం గురించి, సైంటిఫిక్ పాలసీ రిజల్యూషన్ గురించి సరికాంది. ఇక్కడ చూడండి, ఇక్కడ 3 స్టేట్మెంట్లు ఇచ్చాడు, సరికానిది అడిగాడు. ఇక్కడ సరికానిది తెలుపమన్నాడు. దీన్ని 2013లో ప్రతిపాదించారు. ఇది నెహ్రూ ప్రధానిగా ఉన్నప్పుడు ప్రారంభించారు. దేశాభివృద్ధికి సైన్స్ అండ్ టెక్నాలజీ ప్రధానమని భావించారు. చూడండి, వీటిలో సరికాంది అన్నాడు. సరికాంది చూస్తే 2013లో ప్రారంభించారు లేదా ప్రతిపాదించారు అనేది సరికాంది. నెక్స్ట్, కింది వాటిలో సరైన వాక్యాలు గుర్తించండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ సరైన వాక్యాలు అడిగాడు, 3 స్టేట్మెంట్లు ఇచ్చాడు. భారతదేశం మొదటి సాంకేతిక విధానం సైంటిఫిక్ పాలసీ రెజల్యూషన్. సాంకేతిక విధాన ప్రకటనను 1983లో ప్రతిపాదించారు. నూతన సాంకేతిక విధానాన్ని ఇటీవల 2025లో ప్రతిపాదించారు. వీటిలో సరైనవి అడిగాడు. సరైనవి చూస్తే మొదటి 2 మాత్రమే సరైనవి. నెక్స్ట్, కింది వాక్యాలను పరిశీలించి సరైనవి గుర్తించండి. చూడండి, ఇక్కడ ABC అనే స్టేట్మెంట్లో సరైనవి. సాంకేతిక విధాన తీర్మానాన్ని 1958లో ప్రతిపాదించారు. సాంకేతిక విధాన ప్రకటన 1983లో స్వదేశీ సాంకేతిక అభివృద్ధికి ప్రాధాన్యం ఇచ్చారు. స్వదేశీ సాంకేతిక అభివృద్ధి వల్ల స్థానిక వనరులు, మానవ వనరులు సమర్థవంగా ఉపయోగపడతాయి. వీటిలో శాస్త్ర సాంకేతిక అభివృద్ధికి సంబంధించి సరైనవి అన్నారు. సరైనవి చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. నెక్స్ట్, 1958 సాంకేతిక విధాన తీర్మానం వల్ల భారతదేశంలో కింది ఏ అనుకూల ప్రభావాలు కలిగాయి? చూడండి, 1958 సాంకేతిక విధాన తీర్మానం వల్ల భారతదేశంలో ఏ అనుకూల ప్రభావాలు కలిగాయి? దేశంలో వివిధ శాస్త్రీయ సంస్థలు, జాతీయ ప్రయోగశాలలు ఏర్పడ్డాయి. ఉన్నత విద్య, పరిశోధన అభివృద్ధిలో గట్టి పునాది ఏర్పడింది. అణుబాంబులు తయారు చేసే సామర్థ్యం పెరిగింది. సమాచార సాంకేతిక రంగంలో గణనీయమైన పురోగతి సాధ్యమైంది. వీటిలో ఏవి అనుకూల ప్రభావాలు అన్నారు?
ఆన్సర్ చూడండి, దేశంలో వివిధ శాస్త్రీయ సంస్థలు, జాతీయ ప్రయోగశాలలు ఏర్పడ్డాయి. ఉన్నత విద్య కోసం పరిశోధన అభివృద్ధిలో గట్టి పునాది ఏర్పడింది. నెక్స్ట్, 1983 సాంకేతిక విధాన ప్రకటన గురించి సరైనవి ఏవి? చూడండి, సరైనవి. దీనిలో బయోటెక్నాలజీ, సమాచార సాంకేతికతకు ప్రాధాన్యం ఇవ్వాలని నిర్ణయించారు. ఈ విధాన ఫలితం సాంకేతిక అభివృద్ధి ఏర్పాటైంది. Technology information forecasting and assessment council ఏర్పడింది. వీటిలో సరైంది అన్నారు. చూడండి, సరైనవి చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. నెక్స్ట్, కింది వాటిలో సరైనవి. మరలా చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం సరైనదేదో సరికాందేదో, మ్యాచ్ the following లాంటి క్వశ్చన్స్ ఎక్కువగా వస్తున్నాయి. అభ్యర్థులు గమనించి తరోగా ప్రిపేర్ కావాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఇక్కడ చూడండి, సరైన వాక్యం ABC అనే స్టేట్మెంట్లలో చూడండి, శాస్త్ర సాంకేతిక విధానం భారతదేశం మొదటి సాంకేతిక విధానం. 2010-2020ను నూతన ఆవిష్కరణల దశాబ్దంగా ప్రకటించారు. శాస్త్ర సాంకేతిక ఆవిష్కరణల విధానాన్ని 2013లో ప్రకటించారు. చూడండి, దీంట్లో సరైనవి ఏవి? సరైనవి చూస్తే ఇక్కడ ఇవ్వబడిన మూడు స్టేట్మెంట్లు సరైనవి. నెక్స్ట్, శాస్త్ర సాంకేతిక ఆవిష్కరణల విధానం 2013 సంబంధించి సరైనవి. చూడండి, ఇక్కడ 2013 శాస్త్ర సాంకేతిక ఆవిష్కరణల విధానానికి సంబంధించి సరైనవి. దీనిలో మొదటిగా ఆవిష్కరణ ఇన్నోవేషన్ అనే పదాన్ని చేర్చారు. సాంకేతిక అభివృద్ధిలో భారత్ ప్రపంచంలో తొలి 5 స్థానాల్లో ఒకటిగా ఉండాలని నిర్ణయించారు. ఈ విధానం వల్ల భారతదేశం అనేక అంతర్జాతీయ శాస్త్రీయ ప్రయోగాల్లో పాలుపంచుకుంది. వీటిలో సరైనవి ఏవి అన్నారు. చూద్దాం, సరైనవి చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. నెక్స్ట్, భారతదేశంలో అమలవుతున్న, చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న, భారతదేశంలో అమలవుతున్న వివిధ టెక్నాలజీ మిషన్ల ప్రాముఖ్యత ఏంటి అన్నారు. చూడండి, వివిధ టెక్నాలజీ మిషన్ల ప్రాముఖ్యత నిర్ణీత రంగంలో సాంకేతిక అభివృద్ధి, దేశ ఆర్థిక అభివృద్ధి, ఆరోగ్యం, వ్యవసాయం లాంటి వాటిలో పురోగతి, సమాచార సాంకేతిక వ్యవసాయ రంగ ఉత్పత్తులను ఎగుమతి చేయడమా, ఏవి వివిధ టెక్నాలజీ మిషన్ల ప్రాముఖ్యత అన్నాడు. చూద్దాం, ఆన్సర్ చూస్తే నిర్ణీత రంగంలో సాంకేతిక అభివృద్ధి, దేశ ఆర్థిక అభివృద్ధి, ఆరోగ్యం, వ్యవసాయం లాంటి వాటిలో పురోగతి సాధించడం. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్న ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next question, కింది వాటిలో ఏ టెక్నాలజీ మిషన్లు ప్రస్తుతం అమలవుతున్నాయి? చూడండి, ఇక్కడ ఇవ్వబడిన వాటిలో ఏ టెక్నాలజీ మిషన్లు ప్రస్తుతం అమలవుతున్నాయి అన్నాడు. Answer, digital India mission, artificial intelligence mission, Atal innovation mission. Next, భారతదేశంలో అనేక రంగాల్లో పరిశోధన చేస్తున్న council of scientific and industrial research సంస్థకు ఎవరు అధ్యక్షులు, ఉపాధ్యక్షులుగా వ్యవహరిస్తారు? చూడండి, ఇక్కడ భారతదేశంలో అనేక రంగాల్లో పరిశోధన చేస్తున్న సిఎస్ఐఆర్కు ఎవరు అధ్యక్షులు, ఉపాధ్యక్షులుగా ఉంటారు అన్నాడు. ఆన్సర్, ప్రధానమంత్రి మరియు కేంద్ర శాస్త్ర సాంకేతిక మంత్రి. నెక్స్ట్, సిఎస్ఐఆర్ సంస్థకు చెందిన కింది పరిశోధనాశాలలు అవి ఉన్న ప్రదేశాలతో జతపరచండి. చూడండి, సిఎస్ఐఆర్కు సంబంధించిన సంస్థలు అవి ఎక్కడెక్కడ ఉన్నాయో జతపరచమన్నారు. Central Drug Research Institute, Central Food Technology Research Institute, Central Institute of Mining and Fuel Research, Central Leather Research Institute, Central Road Research Institute. ఇవి ఎక్కడ ఉన్నాయో జతపరచమన్నారు. ప్రదేశాలు ఇచ్చాడు: మైసూర్, లక్నో, చెన్నై, ధన్బాద్, న్యూఢిల్లీ. ఆన్సర్ చూద్దాం. సరైన జత చూస్తే ఆప్షన్ 1 అనేది సరైన జత. నెక్స్ట్, సిఎస్ఐఆర్కు చెందిన, చూడండి ఇక్కడ ఫ్రెండ్స్ ప్రశ్న, సిఎస్ఐఆర్కు చెందిన ఏ పరిశోధనా సంస్థలు హైదరాబాద్లో ఉన్నాయి అన్నాడు. చూడండి, సిఎస్ఐఆర్కు సంబంధించిన ఏ సంస్థలు, ఏ పరిశోధనా సంస్థలు హైదరాబాద్లో ఉన్నాయి? Answer Indian Institute of Chemical Technology, Centre for Cellular and Molecular Biology, National Geophysical Research Institute. Next question, Indian Council of Agriculture రీసెర్చ్కు సంబంధించి ఏ సంస్థలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి? ఇందాక హైదరాబాద్ తెలంగాణలో ఏమి ఉన్నాయన్నాడు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఏమి ఉన్నాయన్నాడు. చూడండి, చూద్దాం. ఆన్సర్ చూస్తే కేంద్ర పొగాకు పరిశోధనా కేంద్రం, Indian Institute of Oil Palm Research. Next, పరిశోధనా సంస్థలు అవి ఉన్న నగరాలను జతపరచండి. చూడండి, పరిశోధనా సంస్థలు ఈ వైపు పరిశోధనా సంస్థలు, ఈ వైపు నగరాలను ఇచ్చాడు. చూడండి, జతపరచమన్నాడు. National Rice Research Institute, Central Potato Research Institute, Central Arid Zone Research Institute, Central Institute of Agriculture Engineering, Central Institute of Cotton Research. వీటిని జతపరచమన్నాడు. సరైన జత చూస్తే ఆప్షన్ 2 అనేది సరైన జత. Next, Indian Council of Agriculture రీసెర్చ్కు చెందిన పరిశోధనా సంస్థలు హైదరాబాద్లో ఏమున్నాయి? చూడండి, హైదరాబాద్లో ఉన్న ఇండియన్ కౌన్సిల్ ఆఫ్ అగ్రికల్చర్ రీసెర్చ్కి చెందిన పరిశోధన సంస్థలు ఏవి అన్నాడు. చూద్దాం. ఆన్సర్ చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా Central Research Institute of Dryland Agriculture, National Academy of Agriculture Research and Management, Indian Institute of Millet Research, Indian Institute of Oil Seeds Research, Indian Institute of Rice Research, ఇవన్నీ కూడా హైదరాబాద్లో ఉన్నాయి. Next, Indian Council of Agriculture రీసెర్చ్కు చెందిన సంస్థలు డీమ్డ్ యూనివర్సిటీ హోదా పొందిన ఇది. చూడండి, Indian Council of Agriculture Research చెందిన ఏ సంస్థలకు డీమ్డ్ యూనివర్సిటీ హోదా ఉంది అన్నాడు ఇక్కడ. Answer Indian Agriculture Research Institute New Delhi, National Dairy Research Institute Karnal, Central Veterinary Research Institute Izatnagar, Central Institute of Fisheries Education Mumbai. వీటన్నిటికి కూడా డీమ్డ్ యూనివర్సిటీ హోదా ఉంది. Thank you friends. ఈరోజు మనం సైన్స్ అండ్ టెక్నాలజీలో భారతదేశంలో శాస్త్ర సాంకేతిక అభివృద్ధిలో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూసాం. మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా. Pls friend's, Like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. ఈ మధ్య కాలంలో లైక్ చేయగానే హైప్ అనే ఆప్షన్ కూడా కనబడుతుంది. Pls friend's, నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు నాకు ఇచ్చే గిఫ్ట్ కానీ మీరు నాకు ఇచ్చే సహకారం ఏదైనా ఉందంటే లైక్ చేయడం, హైప్ చేయడం, అలాగే మీ ఫ్రెండ్స్కి పరిచయం చేయడం. Please friends, I'm requesting like, share and subscribe to my channel. Thank you very much guys.